దక్షిణ నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా పూర్ణ మార్కెట్ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో పూజలు చేశారు. అక్కడి నుంచి పోలీస్ బ్యారెక్స్ జగదాంబ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ ప్రక్రియకి కార్యాలయానికి వేలాదిగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. జనసేన, బీజేపీ జెండాలతో దక్షిణ నియోజకవర్గం పురవీధులు రెపరెపలాడాయి. డప్పు వాయిద్యాలు కనువిందు చేశాయి. కోలాటాలతో కొమ్ము డాన్సులు, తీన్మార్లు, కోబ్రా డాన్సులు, పులివేషాలు, కేరళ డ్రమ్స్ సందడి చేశారు. పార్టీ జెండాలతో కూర్చొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రెట్టించిన ఉత్సాహంతో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వంశీకృష్ణకు మద్దతు తెలిపారు. టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు, జనసేన నాయకులు కందుల నాగరాజు, టీడీపీ నాయకుడు సీతంరాజు సుధాకర్ తదితర నాయకులు, పార్టీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు.
సౌత్ నియోజకవర్గంలో ఏందబ్బా మీరు, అందరికీ నమస్కారం. ఈరోజు సౌత్ నియోజకవర్గంలో నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఈ నామినేషన్ ప్రక్రియకు అశేష జనవాహిని వచ్చినటువంటి విశాఖపట్నం సౌత్ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. శ్రీ భరత్ గారు ఎంపీ క్యాండిడేట్, అలాగే వెలగపూడి రామకృష్ణబాబు గారు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్, అలాగే మా కందుల నాగరాజు గారు, అలాగే మా సీతారాం సుధాకర్ గారు, నాతో పాటు వచ్చినటువంటి మా కార్పొరేటర్లు, మా నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ విజయోత్సవ ర్యాలీలాగా వచ్చి ఇంటికి ఒకరు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
విశాఖ నగరం ఎంతో ప్రశాంతమైన నగరం. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విశాఖ నగరం ఒక గంజాయి వనంగా, ఒక డ్రగ్స్ వనంగా తయారైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శనంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో విశాఖ నగరాన్ని ప్రశాంత నగరంగా చేయవలసిన బాధ్యత శ్రీ భరత్ గారు, మా ఏడుగురు శాసనసభ్యుల మీద తప్పకుండా ఉంది. రాగానే మొదటి కార్యక్రమం అదే, మరలా విశాఖ నగరాన్ని ప్రశాంత నగరంగా చెయ్యాలా. ఈ గంజాయి డ్రగ్స్ వలన అనేక మంది యువత దానికి అలవాటు పడి కొన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి.